బ్రేకింగ్ లో చూస్తున్నాం. సీఎం రేవంత్ బృందం అమెరికా పర్యటన ముగిసింది. అమెరికా నుంచి రేవంత్ బృందం దక్షిణ కొరియా పర్యటనకు వెళ్లింది. రెండు రోజుల పాటు సీఎల్లో పలు కీలక సమావేశాలు నిర్వహిస్తారు. పెట్టుబడులే లక్ష్యంగా సీఎం రేవంత్ దక్షిణ కొరియా పర్యటన సాగనుంది. ఇటు తెలంగాణలో కార్యకలాపాలను విస్తరించేందుకు అమెజాన్ వెబ్ సర్వీసెస్ సిద్ధమైనట్లుగా సమాచారం. హైదరాబాద్ ఏడబ్ల్యూఎస్ వృద్ధి వ్యూహంలో అంతర్భాగమని కెరీ నార్సన్ అన్నారు. దీంతో త్వరలోనే హైదరాబాద్లో అమెజాన్ వెబ్ సర్వీసెస్ విస్తరణ జరగనుంది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. సీఎం రేవంత్ బృందం అమెరికా పర్యటన ముగిసింది. అమెరికా నుంచి దక్షిణ కొరియా పర్యటనకు వెళ్లింది. రెండు రోజుల పాటు సీఎంలో పలు కీలక సమావేశాలు నిర్వహించనున్నారు. పెట్టుబడులే లక్ష్యంగా సీఎం రేవంత్ దక్షిణ కొరియా పర్యటన సాగనుంది. ఇటు తెలంగాణలో కార్యకలాపాలను విస్తరించేందుకు అమెజాన్ వెబ్ సర్వీసెస్ సిద్ధమైనట్లుగా సమాచారం. హైదరాబాద్ ఏడబ్ల్యూఎస్ వృద్ధి వ్యూహంలో అంతర్భాగమని కెర్రీ సర్సన్ అన్నారు. దీంతో త్వరలోనే హైదరాబాద్లో అమెజాన్ వెబ్ సర్వీసెస్ విస్తరణ జరగనుంది. ఎస్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, ఏం జరుగుతోంది? అంటే పెట్టుబడుల ఆకర్షణలో భాగంగా పెట్టుబడులే లక్ష్యంగా చేస్తున్న పర్యటన ఎంతవరకు సత్ఫలితాలను ఇస్తోంది?
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం కూడా విదేశాల్లో పర్యటిస్తుంది. విదేశాల్లో మాత్రం ఇప్పటికే దాదాపు పదహారు వేల కోట్ల పెట్టుబడుల లక్ష్యంగా కూడా ఈ పర్యటన కొనసాగుతుంది. కాబట్టి వివిధ ఆ కంపెనీలకు సంబంధించిన సీఈఓలు అదేవిధంగా ప్రతినిధులతో కూడా భేటీ అవుతూ వస్తున్నారు. ఆ తాజాగా కూడా అమెజాన్ కు సంబంధించినంత వరకు అమెజాన్ తమ డేటా సెంటర్ కార్యకలాపాలను కూడా విస్తరణ చేస్తామని చెప్పి కూడా ఇప్పటివరకే ఆ తెలంగాణ ప్రభుత్వానికి కూడా తెలిపింది. ఈ దీని ద్వారా మాత్రం హైదరాబాద్ లో ఆ అమెజాన్ కు సంబంధించిన మాత్రం వృద్ధిలో అంతర్భాగం అవుతామని చెప్పి కూడా ఇప్పటివరకే తెలిపిన నేపథ్యంలో మాత్రం ఆ భారీగా విస్తరించే ఆలోచనలో కూడా అమెజాన్ వెబ్ సర్వీసెస్ కూడా ఉన్నట్టు సమాచారం. దీంతో పాటుగా భారీగా కూడా పెట్టుబడుల లక్ష్యంగా కూడా పర్యటన కొనసాగుతుంది కాబట్టి రాష్ట్రంలో ఇంకా ఏ ఏ కంపెనీలు కూడా ముందుకు రాబోతున్నాయి అనే దానిపైన కూడా స్పష్టత అయితే రావాల్సిందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకే దాదాపు ఆ పన్నెండు కంపెనీలకు సంబంధించినందుకు ప్రతినిధులు కావచ్చు, అదేవిధంగా ఆ వివిధ ఆ కంపెనీలకు సంబంధించిన సీఈఓలతో కూడా సమావేశమవుతూ వస్తున్నారు తెలంగాణ బృందం. ఇప్పటికే IT శాఖ మంత్రితో పాటు అదేవిధంగా తెలంగాణ ఆ ముఖ్యమంత్రి, అదేవిధంగా IT అధికారులు, సిఎస్ ఈ కార్యక్రమంలో కూడా పాల్గొంటున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇప్పటివరకే కాగ్నిజెంట్ కావచ్చు, వాల్సకార హోల్డింగ్స్, అదేవిధంగా ఆర్సిసిఎల్, స్వచ్ఛ బయో, ట్రైజిన్ టెక్నాలజీస్, అదేవిధంగా H C A health care, Corning, World Bank, Vivint Pharma, ఆ చార్లెస్ క్యాబ్, అదేవిధంగా హైదరాబాద్ లో గ్రీన్ సెంటర్, దీంతో పాటుగా ఇప్పటివరకు అమెజాన్ సర్వీసెస్, వీటన్నిటి పైన కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే దృష్టి పెట్టింది. తెలంగాణలో మాత్రం భారీగా కూడా ఆ పెట్టుబడులు పెట్టే విధంగా కూడా కంపెనీలన్నీ కూడా ముందుకు వస్తున్నాయి. దాంతో పాటుగా ఉద్యోగ అవకాశాలు కూడా తెలంగాణలో మాత్రం భారీగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగాలకు సంబంధించి కూడా ఇప్పటివరకే ఆయా కంపెనీలు కూడా ఒక క్లారిటీ ఇస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. హైదరాబాద్ లో వాళ్ళ సెంటర్లు ఓపెన్ చేసిన తర్వాత మాత్రం భారీగా కూడా ఉద్యోగ అవకాశాలు ఉంటాయి అనే దానిపైన కూడా ఒక క్లారిటీ ఇస్తున్నారు. కాబట్టి ఇంకా పెట్టుబడుల లక్ష్యంగా కూడా ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, అదేవిధంగా అధికారుల ఆ పర్యటన మాత్రం ఈ నెల పద్నాలుగు వరకు మాత్రం కొనసాగబోతుందని చెప్పుకోవచ్చు Ramana.
Okay, thank you Praveen.